నమ్మిన వారే ముంచేశారు, బంధువులు ముఖం చాటేశారు. కుటుంబ పోషణ కోసం పేపర్ వేయటం స్టార్ట్ చేశాడు. ఎన్ని కష్టాలు వచ్చినా తాను అనుకున్నది సాధించాడు. ఇంటింటికి పేపర్ వేసిన ఆ వ్యక్తే ఇప్పుడు ఐఏఎస్ఐ ఔరా అనిపించాడు. అతనే మధ్యప్రదేశ్లోని బింద్ జిల్లాకు చెందిన నిరీష్ రాజ్పుత్. ఎటువంటి కోచింగ్ లేకుండానే యూపీఎస్సీ క్రాక్ చేసి ఆల్ ఇండియా స్థాయిలో 370 ర్యాంక్ సాధించి ఐఏఎస్ అధికారి కావాలని తన కలను సాకారం చేసుకున్నాడు. వీరి ఇల్లు కేవలం 300 చదరపు అడుగులు మాత్రమే ఉంటుంది. తండ్రి వీరేంద్ర రాజ్పుత్ టైలర్ పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. తండ్రి సంపాదన అంతంత మాత్రమే కావటంతో చిన్నప్పటి నుంచి ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నాడు. పరీక్షల ఫీజు కోసం ఇంటింటికి తిరిగి పేపర్ వేసేవాడు. చిన్నప్పటి నుంచి ఎన్ని కష్టాలు ఎదురైనా చదువును మాత్రం ఆపలేదు నిరీష్. గాల్వియార్లోని ప్రభుత్వ కళాశాలలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. తమ్ముడి కష్టాన్ని చూసిన ఇద్దరు అన్నలు నిరీష్ కు ప్రిపరేషన్ కు అండగా నిలిచారు. ఉత్తరాఖండ్లో తన ఫ్రెండ్ ఓపెన్ చేసిన కోచింగ్ సెంటర్లో పాఠాలు చెప్తే సివిల్స్ కి సంబంధించిన మెటీరియల్స్ ఇస్తానని చెప్పడంతో నిరీష్ అక్కడికి వెళ్ళాడు. కొన్ని రోజుల్లోనే కోచింగ్ సెంటర్ బాగా పాపులర్ అవ్వడంతో నిరీష్ ని మోసం చేశాడు ఆ ఫ్రెండ్. ఇంకా చేసేదేం లేక కట్టుబట్టలతో ఢిల్లీ వెళ్లిపోయాడు. అక్కడ ఉంటూ ఎటువంటి కోచింగ్ సెంటర్ లో కోచింగ్ తీసుకోకుండానే తన ఫోర్త్ అటెంప్ట్ తో సివిల్స్ పరీక్షల్లో ఆల్ ఇండియా లెవెల్లో 370 ర్యాంక్ సాధించి ఐఏఎస్ అయ్యాడు. అనుకునే సాధించాలన్న పట్టుదల ఉండాలే కానీ ఏదైనా సాధ్యమే అంటూ చేసి చూపించాడు నిరీష్. మరి నిరీష్ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరింత మంచి కంటెంట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.